లో వోల్టేజ్ ప్రాబ్లం ఉన్నందువలన ఎంతో మంది రాత్రిపూట్ల కరెంటు లేక ఇబ్బంది పడిన రోజులు ఉన్నాయి. అలాంటప్పుడు ఇప్పుడు ఏడీ గారు చెప్పడం జరిగింది, గత తెలుగుదేశం ప్రభుత్వంలోనే 33 కేవీ వచ్చింది, కానీ గత ప్రభుత్వంలో ఏనాడు కూడా ఈ కరెంటు గురించి పట్టించుకున్న దాఖలాలు లేవని చెప్పి చెప్పడం జరిగింది. కానీ ఈరోజు 2024 మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ 33 కేవీ అనేది మన గుంటకల్లోనూ ఒకటి, అదేవిధంగా కొంగరపల్లిలో ఒకటి, ఓబులాపురం ఒకటి, 3 సబ్ స్టేషన్లు తీసుకురావడం, నాణ్యమైన కరెంట్ ఇవ్వాలని ప్రజల శ్రేయస్సు కోసం, ప్రజల బాగోగు కోసం మన ప్రభుత్వం ఈరోజు ముందుకొచ్చి ప్రజల సమస్యలన్నీ తీర్చే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటున్నాం. ఈరోజు చెప్పాలంటే ఇక్కడున్న మన ఏరియా ఇది సత్యనారాయణపేటకు సంబంధించింది కదా, సత్యనారాయణపేటకు సంబంధించిన 33 కేవీ దాదాపుగా 2 కోట్ల రూపాయలతో ఈరోజు ఇది నిర్మించడం జరిగింది. ఈ ఫీడర్ ఎక్కడికంటే టౌన్ కి 11 కేవీ పిరమిడ్ టౌన్ ఫీడర్ కి వస్తుంది. అదే విధంగా మిలిటరీ కాలనీకి వస్తుంది, సంతోష్ నగర్ కి వస్తుంది, చెన్నప్ప కోటాలకి వస్తుంది. ఇవి లో వోల్టేజ్ ప్రాబ్లంలో ఉన్నందువల్ల ఎంతో మంది ఇబ్బందులు పడుతూ, ఇప్పుడే మా చెల్లెమ్మ రెండో వారికి సంబంధించి మా చెల్లెమ్మ కౌన్సిలర్ చెప్పడం జరిగింది, అన్నా ఈ కరెంటు వల్ల మన వార్డులో ఉన్న ప్రతి ఒక్కరు కూడా బ్రహ్మాండంగా ఈరోజు కరెంటు, నాణ్యమైన కరెంట్ ఇస్తున్నాము అనే దానికి ఇది అదృష్టం చేసుకున్నామని చెప్పడం కూడా చెల్లమ్మ జరిగింది. కాబట్టి ఇలా మీరు కూడా అందరూ మాట్లాడడం జరిగింది. మాకు ఎమ్మెల్యే అన్న నాకు ఒక సొంత కుటుంబ సభ్యుడు, మా అన్న లాంటి వాడు, అన్ని విధంగా అభివృద్ధి చెందింది అని చెప్పడం కూడా నేను అదృష్టంగా భావిస్తున్నా. ఎందుకంటే ఎంతో మంది ఎన్నో రకాలుగా నాది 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 అనేది ఎంతో విర్రవీగి మొన్న ఎలక్షన్లో చూశారు. విర్రవీగితనంలో నాది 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 అనేది ఏది నీది కాదు, అది గుంతకల్ ప్రజలదే అనేది నిరూపించుకున్నారు. అది నీది ఏది కాదు, అది గుంతకల్ నియోజకవర్గ ప్రజలది అని చెప్పి చెల్లమన్నాక 45 రోజుల్లో గెలిపించారు చూడు, అది నిజంగా అది మీకే సొంతం అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేసుకుంటున్నాం. ఈ రోజు అలాంటి అదృష్టాన్ని జిల్లా వదిలి జిల్లా విడిచిపెట్టి వచ్చిన వాడిని గెలిపించడం నాకు కూడా మీ అందరికి ఎప్పుడు చెబుతుంటా, నేను 3 సార్లు ఎమ్మెల్యేగా కంటిన్యూ ఉంటూ, 5 సంవత్సరాలు మంత్రిగా ఉంటూ, ఏ రోజు కూడా నాకు అధికారం ఉందని చెప్పేసి అధికార దాహంతో ఎప్పుడు కూడా నేను చూడలే. ఎప్పుడు కూడా నన్ను ఆ రకంగా కూడా ఆలూరు నియోజకవర్గం ప్రజలు కానీ, మన గుంతకల్ నియోజకవర్గం కుటుంబ సభ్యులు కానీ అందరూ కూడా నన్ను ఒక కుటుంబ సభ్యులు లెక్క చూశారు. నేను కూడా ఎప్పుడు ఎమ్మెల్యే కానీ మంత్రి కానీ నేను ఉన్నాను కదా అనేది నాకు ఎక్కడ కూడా అపోహలే లేవు. నేను ఎప్పుడు చెప్తుంటా, నేను ఎమ్మెల్యేనే పదం పక్కన పెట్టండి, ఒక కుటుంబ సభ్యుడు మీకు ఒక అన్నగా తమ్ముడుగా ఉంటానని చెప్పి నేను ఎన్నోసార్లు చెప్పాను. కాబట్టి ఇప్పుడు కూడా ఈ గుంతకల్ నియోజకవర్గంలో ఈరోజు ఎంతో అదృష్టం చేసుకున్నాను. నేను కూడా దాదాపుగా 23 సంవత్సరాల క్రితం మన కసాపురం నెట్టికంటి ఆంజనేయ స్వామికి గోపురాలు నిర్మించడం జరిగింది. ఆ గోపురాలు నిర్మించడం వల్ల ఆ రోజు ఆ ఆంజనేయ స్వామికి శాంతంగా ఉండేదానికి, అభివృద్ధి అయ్యేదానికి ఒకటే ఒకటి కలశాలు లేనందువలన చిరంజీవి స్వామి వారు కలశాలు లేకపోతే ఇది అభివృద్ధి చెందదని చెప్తే, మొన్ననే 50 రోజుల క్రితం ఈవో గారు వచ్చి, రాజుగారు బ్రహ్మాండంగా అన్న ఇది ఖచ్చితంగా కలశాలు ప్రతిష్టాపన చేస్తే మన కసాపురం ఇంకా అభివృద్ధి చెందుతుందంటే, నేను ఒక్కటే మాట చెప్పా, మన కసాపురానికి చరిత్రలో మన రాష్ట్రంలో ముఖ్యంగా ఆంజనేయ స్వామి దేవస్థానం ఎలా ఉందంటే కసాపురం ఆంజనేయ స్వామి అనేది మన అందరికీ తెలుసు. అలాంటి కసాపురం ఆంజనేయ స్వామి నిన్ననే కలశ ప్రతిష్టం అందరూ విధంగా చెప్పుకోవడం, అందరూ కూడా అంటున్నారు 23 సంవత్సరాల నుంచి కాలేనిది ఈరోజు మీ ద్వారా అవుతుందని చెప్పడం అంటే నాకు ఒక పక్క ఆనంద బాష్పాలు, ఒక పక్క సంతోషం. ఎందుకంటే నేను వాళ్ళతో ఎప్పుడు అంటుంటా, ఆ 23 సంవత్సరాల్లో ఉన్న ఎమ్మెల్యేలు పేరు వేరే రకరకాలుగా పేరు ఉంటుంది, కానీ 24 సంవత్సరం ఉన్న ఈ పేరు రాముడితో కలిసి ఉంది కాబట్టి జయరాముడు జయరాముడు అని వచ్చింది కాబట్టి అది ఆంజనేయ స్వామికి భక్తితో ఆ విగ్రహాలు కానీ లేదంటే ఆ కలశాలు కానీ చేయించుకునే దానికి అదృష్టంగా చేసుకున్నా అని చెప్పి ఈరోజు ప్రజల ముందు అంటుంటే వాళ్ళు చాలా సంతోషపడుతున్నారు. అది కాకుండా ఇంకా అభివృద్ధి ఇంకా ఎక్కువ జరుగుతుంది. కసాపురం దేవస్థానం అనేది ఒక శ్రీశైలం కానీ కావచ్చు, లేదంటే మన విజయవాడ కనకదుర్గమ్మ కావచ్చు, లేదంటే రాంగరంగ ఇంకా ఎక్కువ శాతం ఇంకా పెద్ద పెద్ద గుడుల మాదిరిగా అభివృద్ధి చెందుతుందని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటూ ఇంకా అదేవిధంగా మొన్ననే ఒక వారం 10 రోజుల క్రితం కసాపురం బ్రిడ్జ్ కూడా, కసాపురం డెవలప్మెంట్ అయినట్ల కసాపురం బ్రిడ్జ్ కూడా హైట్ వచ్చి ఆ బ్రిడ్జ్ త్వరలోనే టెండర్ కూడా అవుతుంది. అది కూడా రేపు రాబోయే ఒక్క సంవత్సరంలో కసాపురం బ్రిడ్జ్ కానీ ధర్మవరం గేటు కానీ ఖచ్చితంగా సంవత్సరం కల్లా మీకు అభివృద్ధి బాటలో నడిపించి ఈ గుంతకల్ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసేదానికి ఈ అవకాశం కల్పించిన గుంతకల్లో ఉన్న నా కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.